వైసీపీ ప్రభుత్వంలో అన్ని వర్గాలకు కష్టాలే ఎదురయ్యాయని గుంటూరు జిల్లా జనసేన అధ్యక్షుడు గాదె వెంకటేశ్వరరావు అన్నారు. రాజకీయ ప్రక్రియలో ప్రతిపక్ష పార్టీలు మేము ఎన్నికలకు సిద్ధమని చెప్తారని, కానీ ముఖ్యమంత్రి హోదాలో ఉండి సిద్ధమని సభలు పెడుతున్నారని విమర్శించారు. జనసేన సింబల్ మీద మాట్లాడే స్థాయికి ముఖ్యమంత్రి దిగజారిపోయాడని విమర్శించారు. గ్లాస్ అనేది ఎన్నికల కమిషన్ ఇచ్చిన గుర్తని అన్నారు.
వాస్తవానికి సిద్ధం కావాల్సింది ఎవరు? రాజకీయ ప్రక్రియలో అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం మీద ప్రతిపక్ష పార్టీలు మేము సిద్ధంగా ఉన్నామని చెప్తాం. అది ఎక్కడైనా సహజంగా జరిగే ప్రక్రియ, ఎవరైనా వింటాం. ఎందుకంటే నేను చాలా వీరుణ్ణి సూర్యుడిని అని చెప్తున్నాడు కదా ముఖ్యమంత్రి గారు. నేను వీరుణ్ణి సూర్యుడిని అని చెప్తున్నప్పుడు నీ మీద సిద్ధంగా ఉన్నాను మేం చెప్పాలి. కానీ ఇక్కడ ఇదంతా రివర్స్ పాలన కదా పాపం, అది కూడా రివర్స్. ఆయన నేనే సిద్ధంగా ఉన్నానని చెప్పి మొదలుపెట్టాడు రాష్ట్ర ప్రజల మీద. మరి ఆ సిద్ధం దేనికనేది పాపం ఆయన స్పష్టంగా అడిగితే చెప్పే పరిస్థితి కూడా లేదు. ఈయనకి ఎవడో ఒకడు రాసిచ్చేవాడు ఉన్నాడు, వాడికి రెండు లక్షలు ఇస్తున్నాడు నెలకి జీతం. పాపం రెండు లక్షలు తీసుకుంటున్నాడు కాబట్టి ఏదో ఒకటి రాయాలి. ఆ రాసిన దాన్ని ఈ మహామనిషి ఒకసారి చెక్ చేసుకున్నా చదివితే కొంచెం అబాస్పాలు బాకుండా ఉంటాడు. ఇక్కడ వాడేదో రాసిచ్చాడు, ఆ పేపర్ని పట్టుకొచ్చాడు, ఏదో చదువుతున్నాడు. నేను నిన్న అనంతపురంలో జరిగినటువంటి సభలో